కదా, అందరం భారతీయులమే.
అందరు భారతీయులమే, అందరూ హిందువులమే. మార్వాడి హిందూ.
ఇప్పుడు ట్రంప్ లాగా మనం బిహేవ్ చేస్తే ఈ పరిస్థితి కూడా ట్రంప్ లాగా అయిపోతుంది.
ఓకే మేడం. ఇప్పుడు మీరు మాట్లాడిన మాటకే మనం వద్దాం.
చెప్పండి.
స్వపక్షము హిందువులు భారతీయులు, ఆ దళితుడు భారతీయుడే, మార్వాడి భారతీయుడే. సో దాడి చేసిన అంశంలో మీరు చెప్పేది ఏంటిది? 100 కిలోమీటర్ల లోపల 10 కిలోమీటర్ల లోపల పాతి పెడదామని.
తప్పు చేసిన వాడిని వదిలే సమస్య లేదండి. నేను కూడా దళితున్నే, తప్పకుండా వదిలేదు. కమ్జాత్ అంటే ఎందుకు వదిలిపెడతాం? వానికి బుద్ధి చెప్పాల్సిందే. ఇంతకుముందు గతంలో బేగంపేటలో ఒక మార్వాడి వాడు 9వ తరగతి అమ్మాయిని రేప్ చేశాడు.
మరి కంజాత్ అన్నప్పుడు
9వ తరగతి అమ్మాయిని వాడు రేప్ చేసి వాడిని పట్టుకుంటే 9వ తరగతి పిల్ల అమ్మాయి, మేమేం మర్చిపోమండి, మాకు ఆత్మగౌరవం ముఖ్యం, అట్లాగే మాకు హిందుత్వం కూడా.
ఓకే.
అక్కడ ఏమన్నాడు, ఇట్లా తీసి చైన్ తీసి పై బయటికి ఏక్ పత్తర్ డైమండ్స్ ఉంటాయి వాడికి, ఏక్ పత్తర్ బేచేతో తుమారకు ఖరీద్లంగా అన్నాడు. వానికి బుద్ధి చెప్పాం. అక్కడ దళితులు సమైక్యంగా ఉన్నాం, తప్పకుండా మేము అక్కడ కూడా బుద్ధి చెప్తాం. నేనేమంటున్నా, ఎవడైతే తప్పు చేస్తాడో వాడిని తప్పకుండా గొవి దోయి వాడిని పాతి పెడతాం. కానీ కలిసి వచ్చే వాళ్ళని, మమ్మల్ని అందరినీ కలిసి ముందరికి పోయే వాళ్ళని మాత్రం వాళ్ళందరినీ కలుపుకుని పోతాం. హిందుత్వాన్ని కాపాడతాం, దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడతాం. ఇది బ్యాలెన్స్ చేయాల్సినటువంటి విషయం.
వంశాతిలక్ గారు
బీజేపీ పార్టీ అందుకే బ్యాలెన్స్ చేస్తుంది.
ఆరన్ కొడితే కారు దిగి అతని మీద దాడి చేయడం కావచ్చు, పన్ను ఊడిపోయేటట్టు దాడి చేయడం అంటే అది మామూలు విషయం కాదు. దాన్ని అటెంప్ట్ మర్డర్ కింద కూడా మనం చూడొచ్చు.
Grievous injury, yes, agreed,
At the same time కమ్జాత్ వాలా అని కూడా అనడం కూడా ఇది ఖచ్చితంగా అంటే ఒక మార్వాడికి అంత బలం ఎట్లొచ్చింది అంటే ఆయన జాతి.
100%. డబ్బు అహంకారం సార్, డబ్బు అహంకారం. నేను ఇంకోటి ఏమంటున్నా, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ మార్వాడి మీద ఎఫ్ఐఆర్ చేయించి ఈ దళితులకు సహకరించిన గ్రూప్ పెద్దది ఉంది, మార్వాడి కమ్యూనిటీ. ఈ ఒక్క కుటుంబం చేసిన తప్పుకి మొత్తం మార్వాడి కమ్యూనిటీని మనం ఏ రకంగా వాళ్ళు శిక్షించేటటువంటి పరిస్థితి. మీరు ఏమనాలి, మార్వాడీలు ఇక్కడికి వస్తున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇందాక మన అనలిస్ట్ జయరామ్ గారు చెప్పారు, మీరు ఇక్కడికి వస్తున్నారు, వ్యాపారం పెట్టుకోండి, కానీ మా వాళ్ళకు కూడా మీరు ఉద్యోగం ఇవ్వండి, మాకు ఎంప్లాయ్మెంట్ పెంచండి అని అనాలి. సో ఇప్పుడు ఇందాక చెప్పారు దో నంబర్ దందా. ఇప్పుడు బేగం బజార్లో కొందరు ఉన్నారు కల్తీ వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళని పట్టుకోవాలి.
మీరు ఎక్కడో బజార్లో ఉన్నారు, ఇది కాదు. ఇది ఓవరాల్గా ప్రతి విలేజ్లో కూడా ఇదే జరుగుతుంది. ఒక మార్వాడి షాప్ ఉన్నదంటే ఆ మార్వాడి షాపులోనే అందరూ వినియోగదారులంతా అక్కడే కొనుక్కునే పరిస్థితి ఉంది. మిగతా 100 షాపులలో వాళ్ళు ఒక షాప్ ఉన్నా కానీ దాన్ని స్పెషల్గా వాళ్ళు ఇచ్చే తక్కువ ధరలు కావచ్చు, ఆ దో నెంబరా అది మనం ఇప్పుడు డిసైడ్ చేయలేం. కానీ యాజ్ ఏ సీనియర్ జర్నలిస్ట్గా చెప్పను. కానీ మొత్తానికైతే మార్వాడీలు వ్యాపారాన్ని ఆక్రమించారు. అదే క్రమంలో లోకల్ వ్యాపారుల నుంచి ఒక వ్యతిరేకత అయితే మొదలైంది. వీళ్ళుంటే మనల్ని బతకనియర్రబై మనం బతుకు తెరువు పోతుంది. ఈ చాలా రోజుల నుంచి ఉన్న అసంతృప్తి ఇవాళ ఏదో సికింద్రాబాద్ ఇష్యూలో ఒక దళిత బిడ్డ మీద జరిగిన దాడిగా నేను చూడట్లేదు. వ్యాపార వర్గాల మీద మార్వాడి వ్యాపార వర్గాలు మొత్తం ఆక్యుపై చేస్తున్నాయి, వాళ్ళ దందాలు నడవనియట్లేదు అని చెప్పి జరుగుతున్న ప్రచారం ఇది. సో ఇందాక జయరాం గారు కూడా అదే అన్నారు. సో దో నంబర్ దందా చేస్తున్నారా, వాళ్ళు తక్కువ రేట్లు ఇస్తున్నారా, హోల్సేల్ తీస్తున్నారా, హోల్సేల్ అమ్ముతున్నారా అనే దాంట్లో అదొక సబ్జెక్టు.
అక్కడే కుట్ర ఉంది సార్, అక్కడే కుట్ర ఉంది.
ఓకే.
ఒక కుటుంబం చేసిన దాని మీద ఇప్పుడు నేను చెప్తున్నా, బేగంపేట సంగతి మీరు మర్చిపోయినారు, నేను మీకు గుర్తు చేస్తున్నా.
అవును.
ఒక 9వ తరగతి అమ్మాయిని రేపు చేసి నేను మిమ్మల్ని ఆ అమ్మాయి పడుపు వృత్తి చేసింది లేకపోతే ప్రాస్టిట్యూషన్ చేసింది అన్న అబ్బాయిని నేను మర్చిపోలే. సో మేము మర్చిపోం, ఆత్మగౌరవం కోసం బతికేటటువంటి వాళ్ళం. ఇటు దళితుల్ని కాపాడుకుంటాం, హిందుత్వాన్ని కాపాడుతాం. ఎవరైతే తప్పు చేశారో తప్పకుండా వదిలే ప్రసక్తి లేదు. కానీ ఒక కుటుంబం చేసిన దాన్ని మొత్తం మార్వాడి కమ్యూనిటీ దాంట్లో సంస్కరణ తీసుకురండి, దాన్ని మీరు డిమాండ్లు పెట్టండి, మాకు కూడా అవకాశాలు ఇవ్వండి. ఇప్పుడు పార్సీ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ మన సౌత్ ఇండియాలో కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మేము భారతదేశం కల్చర్ పాలులాగా ఉండి మేము చక్కెరలాగా రెండు కలిసిపోతామన్నారు. ఇప్పుడు అట్లాగే ఎవరైతే నార్త్ ఇండియా నుంచి ఇక్కడికి వస్తారో వాళ్ళందరూ కూడా పాలు చక్కెరలాగా కలిసిపోతారు. చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, తప్పులు మానసహజం కదండి. దాన్ని ఒక కమ్యూనిటీ మీద ఆపాదించడం, ఆ కమ్యూనిటీ ఒక హిందుత్వాన్ని విడగొట్టి వేరు చేయడం, ఇది మాత్రం కరెక్ట్ కాదు. మేము తప్పకుండా దళితుల పక్షాన బీజేపీ ఉంది, అంత్యోదయ అంటది బీజేపీ, అట్లాగే అంత్యోదయ టు సర్వోదయ.
ఓకే.
సో అట్లాగా.
ఓకే వంశాతిలక్ గారు, మీరు ఒక నిమిషం. జయరామ్ గారు, ఏంటి సార్ అప్పుడే మంచిలు తాగుతున్నారు?
చెప్పండి.
వంశాతిలక్ గారు ఇచ్చిన స్ట్రోక్తో మీకు దెబ్బకు మంచిలు తాగిపిస్తున్నారా వంశాతిలక్ గారు మిమ్మల్ని?
ఒకటి ఏంటంటే
అందరు భారతీయులమే, అందరు హిందువులమే. This is BJP agenda. What is your agenda?
ఇప్పుడు Vamsha Tilak గారు మాట్లాడే ప్రతి మాట నేను ఏకీభవిస్తాను.
Telangana ఎట్లా ఏకీభవిస్తారండి?
ఎక్సెప్ట్ చెప్పేది వినండి, ఉండు ఉండు, చెప్పేది వినండి, చెప్పేది.
మీరు దో నంబర్ దందా అన్నారు, ఆయనేమో హిందువులు అంటున్నారు, మార్వాడీలంతా మనోళ్ళు అంటున్నారు.
అరే నేను